హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు హెయిర్ ప్రోడక్ట్లు చాలా వాడు ఉంటారు. ఆ ప్రోడక్ట్ కొనకముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూపించుంటారు, కానీ మేము చూపిస్తాం. ఇదే మా స్పెషల్. చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపుతూ నోట్లో గొప్ప గొప్ప మాటలు చెప్పేటప్పుడు అసలు మీకు కానే కాదు. డైరెక్ట్గా results మీ కంటితోనే చూడండి. ఒక ప్రోడక్ట్ కొనే ముందు ఆ ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క బెనిఫిట్స్ ఎలా ఉంటాయి మీ కంటితో చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేయండి. అలా చూడాలంటే వీడియోస్ ఉండాలి కదా. మా ఛానల్లో ఒక వీడియో చూస్తే నమ్మకం రాదు, 10 వీడియోలు చూసినా నమ్మకం రాకపోవచ్చు. ఈ ఛానల్లో 100కు పైన డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి, నమ్మకం వస్తుంది. ఓకేనా? మా యొక్క స్పెషల్ ఏంటో తెలుసు కదా, ప్రోడక్ట్ కొనకముందే ఫలితాలు పరిచయం. ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాం.
ఓకే, Hair wash చేసిన తర్వాత మనం ఆయిల్ అప్లై చేస్తున్నాం కదా, చూడొచ్చు. సో మా ఛానల్ యొక్క కాన్సెప్ట్ చెబుతున్నాము, ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది, దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి. ఓకే, ఇలా రూట్స్ మీద హెయిర్స్ ఇలా పెట్టేసి ఇలా అనుకోండి, ఆయిల్ అనేది పై పైన ఉంటుంది. ఇలా రూట్స్ని ఇలా డివైడ్ చేసుకుని హెయిర్స్ని ఇలా పెట్టుకోవాలి. మీకు మిర్రర్ పెట్టుకోవచ్చు.
ఓకే, ఎవరి ప్లేస్లో అయిందో లేదో అనేది జస్ట్ ఇలా స్మూత్గా అనుకుంటే సరిపోతుంది. ఓకే, ఇంకా మేడం కింద ఉన్న హెయిర్కి ఇలా మీ చేతిని పెట్టుకోవచ్చు. ఓకే, కొంచెం ఉంది సరిపోతుంది. ఇంకా ఇలా స్మూత్గా అనుకోవాలి.
ఇలా గట్టిగా ఎక్కువగా మసాజ్ చేయటం, ఎక్కువగా ప్రెజర్ చేయటం ఏం అవసరం లేదు, అలా స్మూత్గా చేయండి. ఓకే, ఈ ప్రోడక్ట్ మీరు సెలెక్ట్ చేసుకోవాలా వద్దనేది మీరు ఆలోచించుకోవచ్చు. ఎలాగంటే మీరు ఇప్పటి వరకు చాలా హెయిర్ ప్రొడక్ట్స్ వాడే ఉంటారు, మాకు రిజల్ట్స్ రావట్లేదు అని చాలామంది ఫీల్ అయ్యే ఉంటారు. ఓకేనా? సో ఇప్పటి వరకు మీరు వాడిన అన్ని ప్రోడక్ట్లో ఒక ప్రోడక్ట్ వాడక ముందు దాని యొక్క బెనిఫిట్స్ అనేది మీరు ఇప్పటివరకు చూసి ఉంటారు. ఓకేనా? సో ఈ ప్రోడక్ట్లో మంచి రిజల్ట్స్ లేకపోయినా, మంచి బెనిఫిట్స్ లేకపోయినా, సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా ఈ కెమెరా పర్ఫార్మెన్స్ అనేది అయితే ఖచ్చితంగా ఉండదు. ఓకేనా? చిన్న చిన్న లాజిక్లు అయితే మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఓకే, ఎవ్రీ ప్లేస్లో అయిందా అవ్వలేదు అనేది మీరు చూసుకోవచ్చు. మన దగ్గర 6 రకాల కాన్సన్ట్రేషన్ లెవెల్స్ ఉంటా ఉంటాయి. ఓకేనా? సో మీరు రిజల్ట్స్ అనేది సరికి అందరికీ ఫాస్ట్గా రావటము, కొంతమందికి స్లోగా రావటము, ఇది దేని మీద బేస్ అయి ఉంటుందంటే మనం ఫేస్ చేసే ప్రాబ్లం బేస్ అయ్యి దాని యొక్క రిజల్ట్స్ అనేది స్లోగా రావటం, ఫాస్ట్గా రావటం అనేది బేస్ అయి ఉంటాయి. ఓకేనా? సో చాలా వీడియోలో చెబుతూ ఉన్నాను, మనందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్. ఓకేనా? ఒక టైఫాయిడ్ జ్వరం తగ్గడానికి, ఒక నార్మల్ జ్వరం తగ్గడానికి వేరియేషన్ ఉంటుంది, తెలుసు కదా. ఓకే, అది చూసుకోవచ్చు. ఓకే, సో ప్రతిరోజు మీకు డెమో వీడియోస్ ఎందుకు చూపిస్తున్నామంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. యాక్చువల్లీ మీరు ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ ఇవ్వండి. ఓకేనా? రెస్ట్ ఇస్తే చాలా మంచిది. సో మీకు వీడియోలో మీకు చూపించారు కాబట్టి చూపిస్తున్నాం, కానీ మీరు హెయిర్ రూట్స్ని అప్పుడే డిస్టర్బెన్స్ చేస్తారు కాబట్టి కొంచెం సేపు రెస్ట్ ఇవ్వండి.
ఓకే, మీకు జీరో ఫుల్గా చూపించేస్తున్నాం లైవ్లోనే. ఓకేనా? సో మీ వీడియోలో అయితే అప్పుడే దిగుతున్నాం, కానీ మీరైతే ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొంచెం సేపు రెస్ట్ ఇవ్వండి. ఓకేనా? రెస్ట్ ఇస్తారు అనుకోండి, చాలా మంచిది. మీకు వీడియోలో చూపించాలి కాబట్టి, చెక్ చేయాలి కాబట్టి చూపిస్తున్నాము. మీకు బెనిఫిట్స్ కూడా చూస్తున్నారు కదా. ఓకే, షైనింగ్, స్మూత్నెస్ చూస్తున్నారు కదా, ఎంత అందంగా మారిపోయిందో. ఓకే, సో ఇది మీ హెయిర్ అందాన్ని చాలా మొత్తం చేంజ్ చేస్తుంది. ఓకే, బెనిఫిట్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా న్యాచురల్గా ఉంటామంటే. ఓకేనా? ఓకే, సిల్కీ ఉంది, స్మూత్ ఉంది, షైనింగ్ ఉంది, బౌన్సీ ఉంది, హెవీ షైనింగ్ ఉంది, చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఓకే, సో అప్లై ముందు ఎలా ఉందో, అప్లై చేసిన తర్వాత హెయిర్ ఎలా చేంజ్ అయిపోయిందో చూసారు కదా. ఓకే, చాలా హెల్తీగా సిల్కీ ఉంది, స్మూత్ ఉంది, షైన్ ఉంది, సాఫ్ట్ ఉంది, స్మూత్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఓకేనా, బౌన్స్ కూడా ఉంది. ఎక్స్ట్రా ఇక్కడ షైనింగ్ ఉంది, హెవీ షైనింగ్ ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా ప్రోడక్ట్ గురించి మనం ఎక్కువగా మాట్లాడేదానికంటే ఎక్కువగా చూపిస్తున్నాం లైవ్లోను. సో మా యొక్క కాన్సెప్ట్ మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక కామెంట్. ఓకేనా, కామెంట్ అనేది అది మీ ఇష్టం అనుకోండి. లైక్ చేయడం వల్ల బూస్ట్ అనేది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. ఓకేనా, ఓకే చూడండి ఎలా చేంజ్ అయిందో. ఓకే, సో సైడ్లు కూడా చూపిస్తున్నాను. ఓకే.
ఓకే, ఇది మనం షాంపూ ఫార్ములా చేస్తున్నాము. ఓకే, మీరు మా మెజర్మెంట్ని బట్టి పట్టమాకండి, ఎందుకంటే సో కొత్తగా వాడే వాళ్ళకి వాళ్ళకు వేరే మెథడ్ అనేది ఉంటుంది. సో అన్ని వీడియోలో చెప్పినట్టు చెబుతున్నాము. ఇండియాలో ఇప్పటివరకు చాలా హెయిర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అలాగే మీరు కూడా చాలా హెయిర్ ప్రొడక్ట్స్ వాడే ఉంటారు. ఓకే, సో ఒక ప్రోడక్ట్ మీరు వాడకముందు, మీరు కొని వాడకముందు దాని యొక్క రిజల్ట్స్ అనేది ఎలా ఉంటాయి అనేది ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్ అనేది ఇప్పటి వరకు ఎవరు చూపించలేదు, మేము చూపిస్తున్నాము. ఓకే, సో మా యొక్క కాన్సెప్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
ఇది షాంపూ ఫార్ములా, ఓకేనా? సో ప్రోడక్ట్ కొన్న వాళ్ళకి మేము చాలా స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తాము. ఓకే, ఎంత ఎంత చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అనేది వాళ్ళు మేము స్పెషల్గా ఫాలోఅప్ చేపిస్తాము. ఓకేనా? ఇక్కడ మన దగ్గర 6 కాన్సన్ట్రేషన్ లెవెల్స్ కాన్సన్ట్రేషన్ ప్రోడక్ట్ ఉంటూ ఉంటాయి. ఓకేనా? మీరు ఫస్ట్ మంత్ యూజ్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ మంత్ ఎంతవరకు బెనిఫిట్స్ వస్తున్నాయి దాన్ని బేస్ చేసుకుని ఉన్న 6 కాన్సన్ట్రేషన్ లెవెల్ ప్రోడక్ట్లు అనేవి నెక్స్ట్ మంత్ మీకు ఏది ఇవ్వాలో మేము డిసైడ్ చేసుకుంటాం. ఓకేనా? సో ఇంకోటి ఏంటంటే మా డెమో వీడియోస్ చూసుకుని మీరు ఫాలోఅప్ చేయొద్దు, మీకు మేము స్పెషల్గా ఇచ్చిన డెమోనే మీరు ఫాలోఅప్ చేయండి. ఓకే, ప్రతి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు చేస్తున్నాము. ఒక ప్రోడక్ట్ ఎలా వర్క్ అవుతుంది దాని యొక్క రిజల్ట్స్ మీరు చూసిన తర్వాత ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవడం అనేది మీరు నేర్చుకోండి. ఓకేనా? సో చాలామంది అంటూ ఉంటారు, మేము చాలా హెయిర్ ప్రొడక్ట్స్ వాడాము, మాకు ఏది పని చేయలేదు, ఏది కూడా యూజ్ అవ్వలేదని. ఓకేనా? సో మీరు ఇప్పటి వరకు చాలా హెయిర్ ప్రొడక్ట్స్ వాడి ఉంటారు. ఓకేనా? సో ఆ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందని మీరు లైవ్లో చూడాలి. ఓకే, మీరు కొనకముందే చూడాలి, అప్పుడే మీకు తెలుస్తుంది. ఓకే, సో మేము అందరిలాగా చేతుల్లో బాటిల్ పట్టుకుని గాల్లో జుట్టు లేపే టైపు కాదు, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అనేది మీకు లైవ్లోనే చూపించేస్తాం. ఓకే, అలా షేక్ చేసుకోవాలి. ఇలా మీరు కలుపుకున్నది మీకు మేము రెండు మీకు ఏమైతే ఫార్ములా చెప్పామో అది మీరు ఫాలోఅప్ చేసుకోండి ఇలా. ఓకేనా? ఇలా మీరు కలుపుకున్నది 2 వాష్లుగా మీరే ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ కలుపుకున్నాం కదా, ఎవరైనా 2 వాష్లు చేసుకోవాలి. ఫస్ట్ వాష్ జిడ్డు పోవటానికి, సెకండ్ వాష్ అనేది మంచిగా వస్తుంది. ఓకేనా? సో మీరు 2 సార్లు చేసిన ప్రాసెస్ అనేది మీ హెడ్ మీదే ఫోకస్ చేయండి. ఓకేనా? సో మీ హెడ్ మీద ఫోకస్ చేయడం వల్ల సో వచ్చిన నురుగు అనేది ఆటోమేటిక్గా కింద ఉన్న హెయిర్కి మీరు ఫామ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన నురుగును మీరు ఏం చేస్తారు, ఆటోమేటిక్ కిందకి మీరు లాగొచ్చు. ఓకేనా? సో మీరు ఏం చేస్తారు, కలుపుకున్నది హెడ్ మీదే ఫోకస్ చేయాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే మీరు కలుపుకున్నది, మీరు ఇక్కడ కలుపుకున్న ఎవ్రీ డాట్, ఎవ్రీ చుక్కు కూడా చాలా విలువైన డ్రాపు. ఓకేనా?
అలా మీ తల మీద నురగ వస్తే చాలు, అలా ప్లాన్ చేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఓకేనా? సో ఇలా ఎవ్రీ స్టెప్ అనేది మీకు చూపించడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా హెయిర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎవరు కూడా మీకు ఎవ్రీ స్టెప్ రిజల్ట్స్ అనేది ఎవరు చూపించలేదు, నేను చూపిస్తున్నాను. ఓకేనా? మీరు చెక్ చేసుకోవచ్చు ఎవ్రీ స్టెప్ అనేది. ఓకే, జీరో హెయిర్ ఫాల్ చూస్తున్నారు కదా, జీరో హెయిర్ ఫాల్. ఒక ప్రోడక్ట్ పనిచేస్తుందా లేదా అనేది మీకు మేము లైవ్లోనే ఒక జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాము మీ నమ్మకం కోసం. ఓకేనా? అదే జీరో హెయిర్ ఫాల్ చూడండి. సో మా ఛానల్ యొక్క కాన్సెప్ట్, మా ప్రోడక్ట్ కాన్సెప్ట్. ఓకే, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో మీరు కొనకముందే మీరు చూడటం. అలా తల మీద పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత మెల్లగా రుద్దుకున్నారు అనుకోండి, ఫామ్ ఎక్కువ అవుతుంది. ఓకే, రెండో వాష్ అంతే.